వైసీపీలో నెంబర్ 2 ఎవరు? సజ్జల లేక సాయిరెడ్డా? ఓటమి దెబ్బకు మూలుగుతున్న పార్టీలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. నెంబర్ 2 నేనంటే నేనంటూ సిగపట్లు పడుతున్న సజ్జల సాయిరెడ్డి మధ్య వైరం ముదిరి పాకాన పడింది. అధికారంలో ఉన్నప్పుడు తెర వెనుక పోరాడిన ఇద్దరు నేతలు పరిస్థితి తలకిందులు కావడంతో ప్రత్యక్ష పోరాటానికి దిగారు. నెంబర్ 2 మా నాయకుడు అంటే మా నాయకుడు అంటూ సజ్జల, సాయిరెడ్డి వర్గీయులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. తమదే పైచేయి అని చెప్పుకోవటానికి నేతలిద్దరూ ఎంతకైనా తెగిస్తున్నారు. ఎదుటి వారి రాజకోట రహస్యాలు లీక్ చేస్తూ వారి ప్రతిష్ట దెబ్బతీసే పనిలో బిజీగా ఉన్నారు. వైసీపీ ముఖ్య నేతలు Sajjala Ramakrishna Reddy, vijayasai reddy మధ్య చాలా కాలంగా ఆధిపత్య పోరు సాగుతోంది. ఈ విషయాలు క్లియర్గా అర్థం కావాలంటే ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళక తప్పదు. ఒకప్పుడు వైసీపీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉంటూనే social media wing, central office బాధ్యతలతో సర్వం తానే అన్నట్లు వ్యవహరించారు సాయిరెడ్డి. ఆ తర్వాత రంగంలోకి దిగిన Sajjala Ramakrishna Reddy మెల్లగా సాయిరెడ్డికి ఎర్త పెట్టడంతో సక్సెస్ అయ్యారు. స్టార్టింగ్ డేస్లో పార్టీ కార్యాలయ బాధ్యతలు పొందారు. ఆ తర్వాత జనరల్ సెక్రటరీ అయ్యారు. పార్టీ పవర్లోకి వచ్చాక ప్రభుత్వ సలహాదారు పోస్టు కొట్టేశారు. కొన్నేళ్లకి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ పోస్టు కుమారుడికి ఇప్పించుకున్నారు. 3 పోస్టుల్లో 2 ఊడిపోవటంతో కంగుతిన్న సాయిరెడ్డి కౌంటర్ స్ట్రాటజీ అమలు చేశారు. స్టేట్ కోఆర్డినేటర్గా పార్టీ నేతలను కలుస్తాను అంటూ రోజు సెంట్రల్ ఆఫీస్కి రాకపోకలు మొదలుపెట్టారు. ఇది సహించలేని సజ్జల ఇంకో ఆఫీస్ ఏర్పాటు చేసి సాయిరెడ్డికి చెక్ పెట్టారు. ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులతో టెలికాన్ఫరెన్స్లు, సమావేశాలు నిర్వహిస్తూ పార్టీలో కీ రోల్ ప్లే చేశారు. జగన్ వద్ద గ్రిప్ పెంచుకున్నారు. మళ్లీ బుర్రకి పదును పెట్టిన సాయిరెడ్డి స్టేట్ కోఆర్డినేటర్గా పార్టీ అనుబంధ విభాగాలని తన కిందకి తెచ్చుకున్నారు. రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టారు. పనిలో పనిగా ఢిల్లీలో హల్చల్ చేస్తూ జగన్ మనసు గెలిచే పనిలో పడ్డారు. కాలం గడిచే కొద్దీ సజ్జల, సాయిరెడ్డి మధ్య పోరాటం తీవ్రమైంది. అప్పటికే సాయిరెడ్డి వద్ద ఉన్న 2 పోస్టులు లాగేసుకున్న సజ్జల స్టేట్ కోఆర్డినేటర్ బాధ్యతని దక్కించుకున్నారు. ఇక లాభం లేదని నేరుగా జగన్ వద్దే కూర్చున్న సాయిరెడ్డి వారంలోపే సజ్జల నుంచి ఆ పోస్టును తిరిగి తీసుకున్నారు. అయితే పేరుకే సాయిరెడ్డి కోఆర్డినేటర్ అని, అన్నీ నేనే అంటూ సజ్జల చక్రం తిప్పారు. పనిలో పనిగా సాయిరెడ్డి చూస్తున్న ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి పోస్టును పీకిచ్చారు. ఎలక్షన్ టైంలో సీట్ల కేటాయింపు, నేతల మధ్య గొడవలు తీర్చడం వరకు అన్నీ తానే వ్యవహరించారు. అప్పటి వరకు ఓపిగ్గా ఉన్న సాయిరెడ్డి ఎలక్షన్లో పార్టీ ఫ్లాష్ షో తర్వాత అస్త్రాలు బయటకు తీశారు. ఎన్నికల ముందు చాలా మంది ఎమ్మెల్యేలు, లీడర్లు వెళ్లిపోవటానికి సజ్జలే కారణమని ప్రచారము చేయించారు. సజ్జల తీరుతోనే ఎలక్షన్ ఫైట్లో పార్టీ అట్టర్ ఫ్లాప్ అయిందని ఇంటా బయట అందరూ మాట్లాడుకునేలా చేశారు.
ఇలాగైతే పరిస్థితి చేయి దాటిపోతుందని భావించిన సజ్జల సాయిరెడ్డి పర్సనల్ ఇష్యూస్ని కెలికారు. దేవాదాయ శాఖ అధికారినితో ఆయన రాసలీలని బయట పెట్టించింది సజ్జలే అని టాక్. ఆ ఎపిసోడ్ బయటికి రాగానే ప్రెస్ మీట్ ముందుకొచ్చిన సాయిరెడ్డి ఆ న్యూస్ టెలికాస్ట్ చేసిన మీడియాపై చిందులు తొక్కారు. తనపై కుట్ర చేసిన వైసీపీ నేతలు ఎవరో తెలుసుకోలేనంత అమాయకుడిని కాదని, టైం వచ్చినప్పుడు అందరి జాతకాలు బయటకు వస్తాయని వార్నింగ్ ఇచ్చారు. అంటే పార్టీలో నెంబర్ 2 కోసం సజ్జల సాయిరెడ్డి పోరాటం ఇక్కడితో ఆగే ఛాన్స్ లేదని, మరింత ముందుకు వెళ్ళటం ఖాయమని వైసీపీలో హాట్ డిస్కషన్ నడుస్తోంది. పార్టీలో నెంబర్ 2 కోసం సజ్జల సాయిరెడ్డి ఫైట్ ఇలా ఉంటే సందట్లో సడేమియా అన్నట్లు వైవి సుబ్బారెడ్డి ఉండనే ఉన్నారు. జగన్ బాబాయిగా, రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటరీ పార్టీ లీడర్గా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా టీడీపీ బోర్డు ప్రెసిడెంట్గా, గోదావరి జిల్లాల ఇన్ఛార్జిగా సాయిరెడ్డిని పీకేశాక ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా బాధ్యతలు చూశారు. మొత్తానికి నెంబర్ 2 రేస్లో సజ్జల సాయిరెడ్డి హోరాహోరీ తలపడుతుంటే నేనేం తక్కువ కాదన్నట్లు సుబ్బారెడ్డి తన వంతు ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.